బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. సిద్దిపేట జిల్లా గజ్వేల్ పోలీస్ స్టేషన్లో మాజీ ముఖ్యమంత్రి kcr కనిపించలేదంటూ పిసిసి అధికార ప్రతినిధి బండారు శ్రీకాంతరావు స్థానిక నేతలతో కలిసి ఫిర్యాదు చేశారు. kcr ఆచూకీ తెలిపిన నియోజకవర్గ ప్రజలకు ముందుకు తేవాలని ఆయన పోలీసు అధికారులకు కోరారు. లేదంటే ఇక మేమే వెతుక్కుంటామని అన్నారు. అనంతరం ఆయన మాట్లాడుతూ kcr తీరును మండిపడ్డారు. గెలిచి 10 నెలలు కావస్తున్నా ఇప్పటి వరకు నియోజకవర్గంలో నీ జాడ లేదు అన్నారు శ్రీకాంతరావు. ఇక మీ బాధ్యతల్ని మరిచావా kcr, ప్రజల సొమ్ముని వేతనంగా తీసుకుంటున్నావు కదా అంటూ ప్రశ్నించారు. నియోజకవర్గ ప్రజల కాలికి ముళ్ళు దిగితే పంటితో తీస్తానన్నావు కదా, మేము ముళ్ళు గుచ్చుకుంటాము, నువ్వు తీయడానికి రా అని కోరారు.
కలుసుకోవడం ఎందుకంటే kcr సాబ్ కిధర్ హై, అయ్యా kcr గారు మీరు ఎక్కడున్నారు? 10 సంవత్సరాల ముఖ్యమంత్రిగా చేసినావు, సరే రాష్ట్రం అంతా నీ బాధ్యత కాబట్టి నువ్వు మాకు అందుబాటులో లేవు, సంతోషం. 10 నెలల నుంచి గౌరవ ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా కూడా ఉన్నావు, మరి నువ్వు ఎక్కడున్నావు? ఈ రోజు వరకన్నా గజ్వేల్ ప్రజలు యాదికొస్తలేరా, నీకు కనబడతలేరా అనేది మాకు ఒక సందేశం. మరి ప్రజల సొమ్మును ఆయన జీతం రూపంగా తీసుకుంటున్నావు, కనీసం దానికన్నా నువ్వు పని చేయాలి. మరి ఈ రోజు వరకు ఎక్కడున్నావు? కార్యకర్తలు, మీ కార్యకర్తలకి, ముఖ్యంగా మీ కుటుంబ సభ్యులకి అందరికీ ఒక ఆందోళన ఉన్నది, మరి నువ్వు ఎక్కడున్నావు అని. నీ యోగక్షేమాలు మాకు తెలుసుకోవాలన్నది, అదే రకంగా నీ పార్టీ కార్యకర్తలు కూడా తెలుసుకోవాలన్నది. మరి నీ యొక్క రెస్పాన్సిబిలిటీస్, నీ యొక్క బాధ్యతలను నువ్వు ఎక్కడ నెరవేరుస్తున్నావు?